ఈ సిరీస్ సినిమా నేపథ్యంలో నడిచే ఒక వారసత్వ పోరాటంగా చెప్పుకోవాలి. స్టూడియో అధినేత అయిన ఒక నిర్మాత మొదటి భార్య తనయుడికి, రెండో భార్య కుటుంబానికి చెందిన మనవరాలికి మధ్య జరిగే యుద్ధం ఇది. ఇక ఇండస్ట్రీలో అవసరాన్ని బట్టి, అవకాశాలను బట్టి ఎవరు ఎలా మారతారనేది ఎవరు చెప్పలేరు. అలాంటి ఒక వాతావరణాన్ని దర్శకుడు సహజత్వానికి చాలా దగ్గరగా ఆవిష్కరించాడు. తమ సంస్థలో ఈగో ప్రాబ్లమ్స్ కారణంగా ఆగిపోయిన పద్దెనిమిది వందల యాభై ఏడు సినిమాను తిరిగి పట్టాలెక్కించడానికి మహిక చాలా కష్టపడుతుంది. హీరో ఆర్మాన్ అలియాస్ రాజీవ్ ఖండేల్వాల్ను దర్శకుడు సత్యకృష్ణన్ అలియాస్ నీరజ్ మాధవ్ను ఒప్పిస్తుంది. సంస్థకి సంబంధించిన మిగతా భాగస్వాములను మెప్పిస్తుంది. ఈ సినిమాపై దెబ్బ కొట్టడానికి రఘు ఖన్నా ఏం చేస్తాడు, ఫలితంగా మహిక ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది మిగతా కథ. సినిమా నేపథ్యంలో నడిచే సిరీస్, వారసత్వ పోరాటం చుట్టూ తిరిగే కథ. ప్రధానమైన పాత్రను పోషించిన ఇమ్రాన్ హష్మి. అందుబాటులోకి వచ్చిన నాలుగు ఎపిసోడ్స్. డీటెయిల్డ్గా చెప్పడానికి ట్రై చేసిన డైరెక్టర్.